అడ్డాలు
मेरी दोस्ती मेरा प्यार, मेरी दोस्ती मेरा प्यार। Thanks thanks. ఇప్పుడు ఇంతియాజ్ గారు దయచేసి మమ్మల్ని మన్నించి, మా రిక్వెస్ట్ మన్నించి మీరు రావటం మేము చాలా గర్వంగా భావిస్తున్నాం. దయచేసి వేదిక మీదకి రండి ఈ పెద్దల సమక్షంలో. వీరితో పాటుగా ఏవిఎస్ కృష్ణమోహన్ గారు దయచేసి వేదిక మీదకి రావాలి. ఏవిఎస్ కృష్ణమోహన్ గారు.
నాకు మంచి మిత్రులు, సేవా సద్గుణ గుణములు కలవాడు. ఆయన ఈ మధ్యనే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్కి ఎన్నికై ఆ కార్యక్రమానికి కూడా నేను వెళ్ళటం జరిగింది. మదీనా వాచ్ అంటే జిల్లాలో కానీ, నెల్లూరు టౌన్లో కానీ, పల్లె ప్రాంతంలో కానీ తెలియని వారు లేరు. ఇన్ని సంవత్సరాలు ఆ వ్యాపారాన్ని అట్నే కొనసాగిస్తున్నారంటే వాళ్ళ తండ్రి గారు పెట్టిన ఆ సంస్థని సగర్వంగా బాగా నడుపుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు నడవడానికి కారణం ఏందని ఒకరోజు చెప్పాడు. వారి తండ్రి గారు ఏదైనా కూడా ముందు వాచ్ రిపేర్ చేసేది, ఏ కంపెనీ వాచ్ అయినా నువ్వు ట్రైనింగ్ పొంది అది రిపేర్ చేసేది నేర్చుకో, తర్వాత నీ దగ్గర ఉన్న పని వాళ్ళు నిన్ను చూసి భయపడతారు అనే ఒక్క కాన్సెప్ట్ మీదనే ఇన్ని సంవత్సరాలు దాన్ని నడుపుతూ వచ్చాడు. ఆయన ఇద్దరు పిల్లకాయలు కూడా మంచి గుడ్ థింగ్స్ అని ఒక షాపు పెట్టి విదేశాల్లో ఉండే ప్రతి వస్తువు ఇంటీరియర్కి పనికొచ్చే వస్తువు ఆ దాంట్లో దొరుకుద్ది. అది ఒక ల్యాండ్ మార్క్, ఒక గిఫ్ట్ ఎత్తుకుపోయినా కానీ గుడ్ థింగ్స్లో అలా చేశాడు. ఇంకొక అబ్బాయిని ఇంజనీర్గా ఈ హౌస్ ఇంటీరియర్కి పనికి వచ్చే విధంగా ఇంటీరియర్ ఇంజనీర్ని చేయడం జరిగింది. ఇప్పుడు టౌన్లో ఉన్న పార్కులన్నీ కూడా, ఐలాండ్స్ అన్నీ కూడా మెయింటెనెన్స్ తీసుకున్నారు. దాన్ని కూడా చక్కగా చేస్తున్నారు. ముందు ముందు ఎప్పుడైనా రాజకీయ లక్షణాలు బాగా మెండుగా ఉన్నాయి, రావాలని కూడా కోరుకుంటున్నాం. ఒక మంచి మిత్రుడిగా నాకు అతను ఉన్నాడు. ఆ సేవా దృక్పథం ఉంది. ఈ రంజాన్ కూడా ఎంతోమందికి రంజాన్ తోఫా కూడా ముస్లిం సోదరులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా కానీ ఆయన దగ్గరికి పోయి ఏదైనా షాపు ఓపెనింగ్ అంటే ఆయన హ్యాండ్ మంచిదని చెప్పి గోల్డెన్ హ్యాండ్ అని ప్రతి ఒక్కరు కూడా ఆయన చేతనే చిన్న పెద్దలు లేకుండా ఎవరు పిలిచినా.
Sir, thank you sir. Okay.
ఈ సంగీత కళా సంఘం సంకీర్తన ఈ కళ వాళ్ళకి మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏమంటే ఆ సారుకి ఉండే తపన, ఈ ఈ కళాకారులకి, ఈ ఆర్టిస్టులకి ఏదో ఒకటి నా వల్ల సహాయం చేయాలంటే ఏదో కార్యక్రమం చేస్తుంటేనే వాళ్ళకి రెండు రూపాయలు పోతాయని చెప్పేసి ఆ సార్ ప్రతి సంవత్సరం కానీ ప్రతి ఈ మూడు మూడు నెలలకు ఒకసారి కూడా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. కేవలం ఈ కళాకారులు ఎప్పుడు ఆకలితో ఉండకూడదు అని చెప్పేసి ఆయన ఒక తపన. అది చెప్పిన వెంటనే నిన్న కూడా నేను నా వంతు నేను కూడా చేస్తాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఆ పెద్దలు ఇచ్చిన ఆస్తికి జాగ్రత్త చేసుకుని ఛాలెంజ్ తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని నేను నమ్ముతానండి. మా నాన్నగారు నాకు షాప్ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయ్యింది మా నాన్నగారు చనిపోయి. ఆయన ఇచ్చినప్పుడు నాకు మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పదమూడు బ్రాంచ్లు చేశానండి. కేవలం ఆ రూపాయి రూపాయి జాగ్రత్త చేస్తూ ఒక నా వంతు నేను ఎంతో సహాయం చేయగలుగుతానో అంత చేస్తూ ఆ బ్లెస్సింగ్సే నాకు ఈరోజు బిజినెస్ కాపాడుతున్నాయంటే కేవలం మనకు వచ్చిన దాంట్లో ఎంతో ఒకటి మనం అందించాలి కదా ఎదుటి వాళ్ళకి, అప్పుడే మనకు ఆ డబ్బులు మాకు ఆగుతాయని నేను నమ్ముతానండి దాన్ని. అదేవిధంగా సార్ చెప్పినట్టు ఈ ప్రోగ్రాము ఈ హండ్రెడ్ యానివర్సరీకి మీకు వందో ప్రోగ్రామ్ చేస్తారని చెప్పారు. ఆ ప్రోగ్రామ్ కూడా మీకు నేను సన్మానం చేస్తానని చెప్పడం జరిగింది. అది కూడా సార్కి ధన్యవాదాలు కోరుకుంటూ ఇంత పెద్దలు వచ్చి నాకు ఇక్కడ సన్మానం చేయడం నిజంగా నేను వాళ్ళందరికీ సభాముఖంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నాను sir. Thank you so much sir. Thank you so much.
Thank you sir. మీ సన్మానం ఇది ఒక పట్టణ ఆగట్లేదు, వస్తూ ఉన్నారు, సెలవులు కప్పుతున్నారు. సార్, కళాకారుల దగ్గర కళ మాత్రమే ఉంటుందండి, కళ మాత్రమే ఉంటుంది. ప్రోగ్రామ్ చేయాలంటే చాలా ఎక్స్పెన్సివ్. ఇవి కొందరు దాతల సహాయం లేనిదే ఏ ప్రోగ్రామ్ జరగదు. కళను పంచలేదు, కష్టపడలేదు.